Energetic star Ram iSmart Shankar hit తో మళ్లీ మంచి ఫామ్ లోకొచ్చాడు. Latest action entertainer the warrior తో ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు. మ్యాసివ్ ఎంటర్టైనర్ ని తెరకెక్కించడంలో ఆరితేరిన ఎన్ లింగుస్వామి the warrior చిత్రాన్ని రూపొందించాడు. రామ్ తన నెక్స్ట్ ప్రాజెక్టుని బోయపాటి శ్రీను డైరెక్షన్లో చేయబోతున్న విషయం తెలిసిందే. దీంతో పాటు మరో క్రేజీ ప్రాజెక్టుని రామ్ చేయబోతున్నాడు అనే టాక్ వినిపిస్తోంది. The warrior pre release ఈవెంట్లో పాల్గొన్న డైరెక్టర్ Harish Shankar తన డైరెక్షన్లో రామ్ నటించనున్నాడు అని ప్రకటించి సెన్సేషన్ క్రియేట్ చేశాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో భవదీయుడు భగత్ సింగ్ సినిమాని తెరకెక్కించేందుకు గతేడాది కాలంగా ప్రయత్నిస్తున్నాడు Harish Shankar. ఏపీ అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కోవటానికి అక్టోబర్ 5 నుంచి జనసేన అధ్యక్షునిగా పవన్ బస్ యాత్రకు వెళ్లబోతున్నారు. కొత్త ప్రాజెక్ట్స్ చేసే అవకాశం లేదు. ఈ నేపథ్యంలో రామ్, హరీష్ శంకర్ల ప్రాజెక్టు వెనుక ఎవరున్నారు అనే చర్చ మొదలైంది. భవదీయుడు భగత్ సింగ్ నిర్మాణ సంస్థ మైత్రి మూవీస్ ప్రతినిధులు దర్శకుడు Harish Shankar రీసెంట్ గా పవన్ ని కలిశారట. తనతో సినిమా ఇప్పట్లో సెట్స్ పైకి వెళ్లే ప్రసక్తే లేదని స్పష్టం చేశారట పవన్. కొత్త ప్రాజెక్టుని రామ్ తో స్టార్ట్ చేయమని పవన్ చెప్పారని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ ప్రోత్సాహంతోనే రామ్ తో తన ప్రాజెక్టుని Harish Shankar అనౌన్స్ చేశారని ఇన్నర్ టాక్.